నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ స్విఫ్ట్ VDI, 2017 manufacturing, 17 registration vehicle sir. ఇది 2017 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. దాదాపు బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. బండికి సంబంధించిన ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ప్రతి పీస్కి మాత్రం చిన్న చిన్న గీతలు, బంపర్లతో సహా ప్రతి పీస్కి అయితే గీతలు ఉన్నాయి. 92,200 మాత్రమే తిరిగింది సార్. డీజిల్ బండి. మారుతీ స్విఫ్ట్ VDI optional sir ఇది. ఫ్రంట్ రెండు టైర్లు అయితే 100% ఉన్నాయి. కొత్త టైర్లు వేసిండు కస్టమర్ అయితే. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. 92,191 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి సార్ ఇట్లా. బండికి సంబంధించిన ఎక్కడ ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ప్రతి పీస్కి అయితే గీతలు ఉన్నాయి. ఈ డోరుకు కూడా గీతలు ఉన్నాయి, సెకండ్ డోరుకు కూడా, బంపర్లకు కూడా గీతలు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. 2017 VDI optional sir ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్విఫ్ట్ VDI బండికి ABS brake కూడా ఉంటుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ కూడా 50% ఉన్నది సార్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, టోటల్ ఒరిజినల్ ఉంది. మారుతీ స్విఫ్ట్ VDI optional ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి బండికి అయితే. మామూలు స్విఫ్ట్లు అయితే రావు. డీజిల్ బండి సార్. లీటర్కి అయితే 22 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది సార్. ఇంకో ఈ బంపర్లకు అయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇగో ఇది మాత్రం పెట్రోల్ ట్యాంక్ కాడ చిన్న డ్యామేజ్ అయితే డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఇది మీ దగ్గరకు వచ్చి చూస్తేనే కనబడుతుంది. ఇంగో ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇగో ఈ డోర్కు మాత్రం ఈ చిన్న డ్యామేజ్ ఉంది సార్. కస్టమర్ అయితే చేపించలేదు, అట్లే ఉంచారు. అయ్యో, ఈ పీసుకును ఇదంతా చిన్న చిన్న డ్యామేజ్ ఉంది. ఇగో ఈ డోర్ ఒరిజినల్ ఉంది.
మారుతీ స్విఫ్ట్ VDi 2017 manufacturing, 17 registration vehicle sir ఇది. 17 ఆప్షనల్ సార్ ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ బండి ఇది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50-60% ఉంటాయి. టోటల్ బండి మొత్తం ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉన్నది. 2017 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 9 నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,60,000 రూపాయలు చెప్తున్నారు సార్ ఇది. మారుతీ స్విఫ్ట్ VDi optional sir ఇది. 2016 సార్, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 82,200 మాత్రమే తిరిగింది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉన్నది. టోటల్ బండికి సంబంధించిన ఏ పీసు రీప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,60,000 చెప్తున్నాడు. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. Thank you.